వాసవి హోమ్ నీడ్స్ వారి క్రిస్మస్, న్యూఇయర్,సంక్రాతి శుభాకాంక్షలు.
వాసవి హోమ్ నీడ్స్ వారి ఇయర్ ఎండింగ్ సేల్.
మీ వద్ద పనిచేయని పాత gas stove, mixie, grinder, non stick
cookers మొదలగు కిచెన్ వేర్స్ ఉన్న ఎడల కొత్త ఐటమ్స్ ఎక్స్చేంజ్ చేసి ఇవ్వబడును. ఈ అవకాశం
ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి
ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు మాత్రమే. ఈ గొప్ప అవకాశం కేవలం పది రోజులు మాత్రమే.
పది రోజులు మాత్రమే.
మరెందుకు ఆలస్యం, వెంటనే విచ్చేయండి.
Vasavi home needs, R S road, Rajampet. Phone zero eight five six five two four zero four eight zero.
ఈ అద్భుతమైన వాసవి హోమ్ నీడ్స్ వారి ఆఫర్స్ తో మీ ఇంట పండుగ సంబరాన్ని ఘనంగా జరుపుకోండి.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.